అవతల వాడు ఆ ట్రాప్లోకి వెళ్ళిపోయి ఆ టెన్షన్లోన ఏదో రకంగా దీంట్లోంచి బయటపడాలనే ఆ టెన్షన్ తోటి మీ దగ్గరికి వస్తాడు. ఆ టెన్షన్ మీరు అర్థం చేసుకుని దయచేసి వాళ్ళ కౌన్సిలింగ్ చేసి మీ వల్ల అవ్వకపోతే, వినకపోతే మా దృష్టిలో పెట్టి ఏదో రకంగా ఈ సైబర్ నేరగాల నుంచి మీకున్నటువంటి కస్టమర్లని మా భాషలో ఈ ప్రజల్ని కాపాడే బాధ్యత మన అందరి. మీతో ఎవరైనా మాట్లాడితే మీరు అలాంటి మాటలు నమ్మవద్దు. అదేవిధంగా మేము బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాం, మీ అడ్రస్ అప్డేట్ చేస్తున్నాం, మీ డీటెయిల్స్ చెప్పండి అని చెప్పేసి ఎవరైనా ఫోన్ చేస్తే కనుక అలాంటి వారి మాటలు కూడా నమ్మవద్దు. ఏ బ్యాంక్ అథారిటీస్ కూడా ఫోన్ చేసి ఫోన్లో మీ డీటెయిల్స్ అడగరు. కాబట్టి మీరు ఎవరైనా బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాం అంటే కనుక మీరు ఎవరి మాటలు నమ్మొద్దు. మీరు ఎప్పుడైనా బ్యాంకుకి వెళ్ళినప్పుడు బ్యాంకులో మీ అడ్రస్ గురించి ఏదైనా ఎంక్వైరీ జరిగినప్పుడు అప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి మీరు ఏదైనా ఉంటే ఆధార్ లింక్ కానీ ఇంకేదైనా అడిగినప్పుడు ఆ స్వయంగా ఇవ్వండి తప్పితే కానీ ఫోన్లో అడిగినటువంటి ఎటువంటి సమాచారం కూడా మీరు రెస్పాండ్ అవ్వద్దని మేము అపార్ట్మెంట్స్లోనూ కాలేజెస్లోనూ వివిధ సెంటర్స్లో కూడా మేము మా సిపి గారు ఆదేశాల మేరకు మేము చాలా దీని మీద సైబర్ ఫ్రాడ్స్ మీద, డిజిటల్ అరెస్ట్ మీద, సెక్స్టార్షన్ మీద చాలా క్లాసులు కండక్ట్ చేయడం జరిగింది.